హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ చేశామనే దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టతనైతే ఇచ్చిందనమాట. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం మనం వీడియోలు కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ తోటి మిత్రులు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా రైతు బంధు ఈ రోజుకి ఎన్ని ఎకరాల వరకు వచ్చాయి, ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు అనేది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దాదాపుగా 3 ఎకరాల నారకి 3 ఎకరాల 20 కుంటలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ చేసింది. 27వ తారీఖు కల్లా 5 ఎకరాల లోపున్న రైతుల ఖాతాలలో 25,000 రూపాయలు డబ్బులు జమ చేయబోతుంది. అలాగే 29వ తారీఖు కల్లా 10 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేయబోతున్నట్లుగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన సమీక్షలలో చాలామంది రైతులు రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారని తేలిన సందర్భంగా ఈరోజు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది అనమాట. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రైతుల ఖాతాలలో 10 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలలో త్వరగతిన రైతు బంధు డబ్బులు వెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే దాదాపుగా 2600 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం త్వరగతిన విడుదల చేసినట్లుగా తెలుస్తుంది అనమాట. సో కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి మీ ఖాతాలను చెక్ చేసుకోండి. 3 ఎకరాలు కలిగి ఉంటే ఖచ్చితంగా మీకు రైతు బంధు పడే ఉంటుంది. అలాగే 5 ఎకరాలకు సంబంధించి 27వ తారీఖు కల్లా, అలాగే 29వ తారీఖు కల్లా 10 ఎకరాలకి రైతు బంధు రాబోతుంది. మీ తోటి మిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.